సిగ్గా శర్మ కడుపుకి ఏమైనా అందంటే అలా మాట్లాడరు కదా. pawan kalyan వాడికి అసలు ఏమన్నా తెలుసా? ఏమన్నా తెలుసా? ఏమన్నా నాలెడ్జ్ చేసి వచ్చిందా? నేను వస్తా బహిరంగ చర్చకి రమ్మనండి. ఇంటర్మీడియట్ 3 సార్లు తప్పి ఏం మాట్లాడతాడో అర్థం కానటువంటి మెంటల్ కండిషన్ లో బాలకృష్ణకి pawan kalyan ఏమైనా తేడా ఉందా? బాలకృష్ణకి సర్టిఫికెట్ ఉంది, pawan kalyan సర్టిఫికెట్ లేదు. ఇద్దరు సేమ్ టు సేమ్, ఇద్దరు మెంటల్ వాళ్ళు. ఒకరికి సర్టిఫికెట్ ఉంది, ఇంకొకరికి లేదు. లేకపోతే మీరు అన్నట్టుగా పదవి బాధ్యత ఏం చెప్పాడంటే, పదవి బాధ్యత 15 ఏళ్ళు ఊడిగం చేయండి, 15 ఏళ్ళు తెలుగుదేశం వాళ్ళకి ఊడిగం చేయండి, వాళ్ళు కొట్టినా కొట్టించుకోండి, వాళ్ళు గుండు గీకినా గీకించుకోండి, వాళ్ళు చంపినా చంపించుకోండి, వాళ్ళు అమ్మలను తిట్టినా అక్కలను తిట్టా ఆలీలు తిట్టా మీరు పడండి నేను పడతా. ఇదే కదా ఆయన చెప్పింది 15 ఏళ్ళు. ఆయన గురించి ఎవడు నమ్ముతాడు? అరే ఏ రోజన్నా మనిషి మాట మీద నిలబడ్డాడు pawan kalyan? pawan kalyan అసలు మనిషిలాగా ఎప్పుడైనా ప్రవర్తించాడా? తీసేయండి రాజకీయ నాయకుడు పక్కన. మనిషిలాగా ఏ రోజున ప్రవర్తించాడా?
ఎందుకు మాట మీద నిలబడలేదు? మీరు ఇప్పటం గ్రామంలో ఇల్లు కూలగొడితే కక్షాపూరిత రాజకీయాల్లో ఇదే రోజు ఇప్పటం గ్రామానికి వెళ్ళి ఆ పెద్దావిడ్ని ప్రేమగా ఆలింగనం చేసుకొని నేనున్నానమ్మా అని చెప్పి చెప్పారు కదా, అది కదా మాట మీద నిలబడటం?
ఏ మాట మీద నిలబడ్డాడు? సుప్రీంకోర్టు హైకోర్టు ₹1,00,000 ఫైన్ వేసింది. ఇప్పటంలో pawan kalyan ఏదైతే డ్రామా ఆడిచ్చాడో ఆ డ్రామా ఆర్టిస్టులందరికీ ₹1,00,000 ఫైన్ వేసింది హైకోర్టు. సుప్రీంకోర్టుకి వెళ్ళారు, ఆ ఫైన్ కట్టలేమని చెప్పి. మరేమో ₹1,00,000 ఫైన్ కట్టొచ్చుగా ఈ పోటుగాడు, చాలా డబ్బులు ఉన్నాయి ఈ దగ్గర. సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు సరే మీ మొహం చూసి వదిలేస్తున్నా, ఓ 25,000 కట్టండి అని చెప్పింది. 25,000 కట్టారు ఫైన్. ఒక్కొక్కరు ఎవరైతే ఉన్నారో అక్కడ 11 మంది ఎంతమంది ఉన్నారు కదా, దాంట్లో గోడ ఏది రోడ్డు వైండింగ్ లో గోడ గుల్చి, అది కూడా ఏంది 2 సార్లు నోటీసులు ఇచ్చి రెండోసారి నోటీసులకి స్పందించకపోతే అప్పుడు కూడా టైం తీసుకొని కూలిస్తే ఈయన కారు మీదెక్కి డాన్స్ వేసి తైతక్కలాడితే డాన్స్ లేసి వెళ్ళాడు కదా ఈ ఆర్టిస్టు. Supreme court 25,000 fine, high court ₹1,00,000 fine. తలకాయ తీసుకెళ్ళి అక్కడ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇప్పటంలో ఆ పైన ఏమన్నా ఉంటే అదేంటి కమాన్ ఉంటది కదా, కమాన్ పైన పెట్టుకోమనండి వెళ్ళి. ఏందండి ఆయన చెప్పేటటువంటిది? ఏ pawan kalyan వాడు ఏ రోజున మాట మీద నిలబడ్డాడా? నిజ జీవితంలో ఎటు వదిలేయండి, రాజకీయ జీవితంలో నిలబడ్డాడా? నిజ జీవితంలో ఎటు నిలబడ్డ మాట మీద? లేదా మీరు చెప్పండి, 30,000 మంది మహిళలు మిస్ అయ్యారు. ఏం మిస్టర్ పీకే, ఏం పీకే మరి 30,000 మంది మహిళలు మిస్ అయితే 18 నెలలుగా ఎక్కడ మాదాపూర్లో పడుకున్నావా, ఫామ్ హౌస్ లో పడుకున్నావా? మరి నువ్వే కదా ఎన్నో ఆరోపణలు చేసింది. ఈ రోజు కూడా సుగాలి ప్రీతి తల్లి గారికి న్యాయం 18 నెలలుగా ఎందుకు చేయలేకపోయావు? రాజకీయంగా వాడుకుంటా చంద్రబాబు నాయుడు కంటే అత్యంత దుర్మార్గుడు pawan kalyan. అసలు మనిషిగా కూడా పనికిరాడు రాజకీయాల్లో, వదిలేయండి.